నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవెల్ శివనరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురుగారు.
స్వామి శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, సో మామూలుగా మీరు రెమెడీస్ చాలా చెప్తారు, మీరు చెప్తూనే ఉంటారు. ఒక్కొక్కటి 32 లక్షల రెమెడీస్ ఉన్నాయి మనకి, అందులో అన్ని ప్రయత్నిస్తూ ఉండాలి. ఒకటి అవ్వలేదు అని చెప్పి బాధపడద్దు అని చెప్తూ ఉంటారు మీరు ప్రతి వీడియోలో కూడా. అయితే ఈ రోజు మన ప్రేక్షకుల కోసం ఏం రెమెడీ చెప్తున్నారు?
రైట్, చక్కటి రెమెడీ చేద్దాం ఈ రోజు ప్రేక్షకుల గురించి కూడా. అందరూ కూడా ఏదో ప్రాబ్లం వల్ల అందరూ కూడా ఏదో ప్రాబ్లం ఉంటే ఉంటుంది. కలియుగ బాధలు అనేవి, కలియుగ కష్టాల గురించి ఏదో బాధపడుతూ ఉంటాం. భగవంతుడు కూడా దానికి సంబంధించిన అన్ని కూడా మనకి ఇచ్చేస్తున్నాడు. తద్వారా మనకు మేమందరం కూడా గురువులు అనమాట. చాలా చిన్న చిన్న మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మొన్న ఒకరు వచ్చారనమాట, గురుగారు మీకు అన్నీ తెలుసు కదా, మీరే కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉండొచ్చు కదా అనేసి అంటారు అనమాట. మీరు ఎండీస్ అన్నీ తెలుసు కదా, అన్ని మీరే చేసి కోట్ల రూపాయలు సంపాదించుకోండి, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు కదా, మీరు ఒక దగ్గర కొన్ని కోట్లు సంపాదించి ఉండొచ్చు కదా. అరే బాబు, మాకు కోట్ల రూపాయలు సంపాదించే సిస్టమ్ ఉన్నది, అన్ని మాకు తెలిసినా కూడా మనకు సిస్టమ్ ఉంటుంది. భగవంతుడు మాకు ఏ పని మీద పంపించినా అది చెయ్యాలి. ఇప్పుడు మేము ఒక చిన్న పెద్ద ప్రోగ్రామ్ చేసి షేర్ చేసి పెద్ద మంత్రతంత్రం రేవు కూడా చేసి పెద్ద లక్షల కోట్లు సంపాదించే సిస్టమ్ కూడా మా దగ్గర ఉంటుంది. కాకపోతే మేము బతకాలి కదా.
అలా కాదు, వీళ్ళని మూర్ఖులు అనే కేటగిరీ కిందకి వేస్తాము.
మూర్ఖుల కేటగిరీ అనేసి.
అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి తెలియదు ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తులకి ఎప్పుడు కూడా వీళ్ళు చెప్తారు కదా, వీళ్ళ తలరాత వీళ్ళే బాగు చేసుకోవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్ గా అన్నారు కోట్లు సంపాదించవచ్చు కదా అని, అది ఎవరిది వాళ్ళకి పని చేయదు. అంతెందుకండి, మీ ఇంట్లో మీ పిల్లల్నే మీరు సరిగ్గా చేయలేకపోతున్నారు. వాళ్ళ తలరాత గీసింది మీరే కదా, మీరే కదా మీ పిల్లల్ని పుట్టించుకుంది. వాళ్ళనే మీరు సరిగ్గా చేయనప్పుడు ఎలా అండి మాట్లాడతారు? ఎవరిది వాళ్ళకి పని చేయదు. అది గురువులకి వేరే వాళ్ళకి చెప్పడానికైతేనే పనిచేస్తుంది. వాళ్ళు అభ్యసించేది కూడా ఒక్కరికి స్వార్థపూరితంగా లేకుండా సహాయం చేయడానికే వాళ్ళకి ఆ విద్య అంతా వస్తుంది. ఇలాంటి ప్రశ్నలు దయచేసి వేయకండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఎన్నో వీడియోస్ ఉన్నాయి కదా, చూడండి. అండ్ ఇంకోటి, ఒక గురువు దగ్గరికి వెళ్ళామంటే వాళ్ళకి ఎంతో ఉంటే కానీ వాళ్ళు ఈ స్టేజ్ లో ఉండరు. నలుగురితో మాట్లాడతారు, నలుగురిలో ఉంటారు అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. ఇలాంటి ప్రశ్నలు దయచేసి వేయకండి. ఇలాంటి వాళ్ళని మూర్ఖుల కిందనే జమ వేస్తామన్నమాట. సో మూర్ఖులకి ఇలాంటి వీడియోస్ కాదు, దయచేసి మీకు వేరే వీడియోస్ ఉంటాయి చూడండి. చెప్పండి గురువు గారు.
ఓకే అమ్మా, శుభం. అయితే ఎట్లుంటుందంటే జస్ట్ చిన్న టాపిక్ ఇది. అయితే మనకి భగవంతుడు ఏదైతే మనకు పని అయిపోయేప్పుడో మనం చేస్తుండాలి. సరే, మనం ఏదో మనకు వచ్చిన విద్యని స్వార్థంగా ఉపయోగించుకొని కొన్ని కోట్లు జమ చేసి పెట్టుకున్నా మేము బ్రతికి ఉండాలి కదా అనుభవించడానికి. అయితే మనం మా పని అయిపోయినా తీసేస్తాం అనమాట. ఒక జన్మకు సంబంధించిన అది అయిపోయిందంటే తీసేస్తాడు. అది మేము ఉండాలంటే మా పని మేము చేయాలి, ఇంకో పనులకి వెళ్ళకూడదు. ఒక గురువు ఒక మనిషిని రాజు చేయగలుగుతాడు, దీని రాజుగాడు.
ఒక మనిషిని రాజు చేయగలుగుతాడు.
అవును,
ఈయన రాజు, ఈయన పని ఈయననే చేయాలి. ఈయన గురుతత్వం నుండి గురుతత్వం నుంచి బోధించాలి. ఒక తోటమాలి చెట్లను పెంచి ఆయన పోషించి ఒక చెట్టును మంచి రూపంగా తెచ్చి కాయలు కాసి 10 మందికి పంచేటట్టు ఉండాలి. అందుకే ఈయన చెట్టుకు మారలేడు. కాబట్టి ఒక తోటమాలి చెట్టుని బాగా చేస్తాడు. అక్కడ మాకు అప్పచెప్పిన పని మేము చేయాలంతే. దానికి సంబంధించి మీకు అన్ని విద్య తెలుసు, మీరు చేసేటట్లు కాదు. దానికి సంబంధించి మేమేం పని చేయాలో చేయాలి. మీకు భగవంతుడు మీకు ఇచ్చింది ఏ విధంగా మీకు ఆటంకాలు వస్తున్నాయి, మీరు ఏ విధంగా ప్రాబ్లం ఉంటారో ఆ ప్రాబ్లంలు ఎలా పోవాలో గురువు ద్వారా తెలుసుకొని ఆ రెమెడీ చేసి మీరు మంచిగా ఉండాలి అంతే. దాని విషయం అనమాట. దాని సరే, ఇది ఏదైతే చాలా కొంతమంది వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయడానికో వాళ్ళ బ్రెయిన్లో ఉన్న తట్టుకున్న ప్రాబ్లమ్ తొలగించడానికో నాలుగు మాటలు అంతే, ఇంకేం లేదు కూడా.
అంతే.
ఓకేనా? మన చిన్న రెమెడీస్ అనమాట. ఏదో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సరే ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా కొన్ని చిన్న జాజికాయ,
జాజికాయ లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
జాజికాయ అంటారు, చాలా ఇష్టమైనది. ఈ జాజికాయ తోటి ఒక చిన్న రెమెడీ చేస్తే మనకి 10 రోజుల రిజల్ట్ ఉంటుంది. 10 రోజులు చేయాలి ఇది. 10 రోజులు చేయడం వల్ల నీ డబ్బు పరంగా ఏ సమస్య కానీ ఏదైనా కూడా 10 రోజుల్లో రిజల్ట్ ఉంటుంది, ముందుకు వెళ్ళిపోతారు, హ్యాపీ ఉంటారు. ఇది చేయండి, ఏం లేదు. జాజికాయ మాట పెద్ద ఖర్చుతో కూడుకున్నది, మాట 5 రూపాయలు 2 రూపాయలు దొరకదు. సరే 10 రూపాయలు అనుకోండి, పెద్ద విషయం కాదు. దీన్ని ఇలా తీసుకోండి, జాజికాయని ఇలా తీసుకొని ఒక 3 టైమ్స్ ఇలా, 3 టైమ్స్ అంతే. 3 టైమ్స్ అన్నాం కదా అనేసి దీన్ని తీసుకొని స్టవ్ మీద పెట్టాను, కాల్ చేయాలి.
ఓకే, మన ఎనర్జీ ఇక్కడ ఉంటుంది. నాకు అర్థమైంది కొంచెం అది.
ఈ చెడు ఎనర్జీ ఏదున్నా కూడా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది ఇలాకి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే,
వీళ్ళకి వచ్చేస్తే నెగిటివ్ ఎనర్జీ వీళ్ళకి వచ్చేస్తుంది. దీని దేనికి స్టవ్ మీద పెట్టేసినామంటే నువ్వు ఏ కోరికతో అనుకుంటున్నావో అది ఇమ్మీడియట్గా మీకు రిజల్ట్ చూపించేస్తాము. 10 డేస్లోనే మీరు 3 టైమ్స్ చేయాలి. మనం 3 టైమ్స్ ఇలా అనాలి, 3 డేస్ చేయాలి.
3 days.
నా 3 టైమ్స్ అన్నా 3 డేస్ చేయాలి ఇలా అంతే. 3 టైమ్స్ అన్నా 3 డేస్ చేయాలి. అందులో మనకు చేసిన వారం రోజులు కూడా మంచి రిజల్ట్.
ఏ టైం అట్లా ఏమైనా ఉందా?
ఏదైనా కూడా నేను చెప్పే రెమెడీ ఏదైనా కూడా సంధ్యా సమయంలోనే, సంధ్యా సమయం తర్వాత ఈవినింగ్ 6 to 7 తర్వాతనే ఉంటాయి.
ఈవినింగ్ 6 to 7.
అదే ఈ రెమెడీస్ మాత్రం లక్ష్మీదేవి కానీ మంచి విగ్రహాలు ఏవైనా కూడా అదే సమయంలో వస్తుంటాయి. ఆ సమయంలో నన్ను కూడా బాగుంటుంది అనమాట.
సో ఎవరికి ఏ సంకల్పం ఉందో ఆ సంకల్పం చెప్పుకుంటూ 3 సార్లు ఇలా అంటే అయిపోతుంది.
అంటే 3 సార్లు ఇలా అనాలి అంతే. ఇలా అనడం వల్ల మనకు దాన్ని మనం అనుకున్న కోరిక అనేది అది జాజి ఫలం అంటారు. దీన్ని ఏమంటారు? జాజికాయ జాయఫలం, జాఫలం అంటారు కదా దీన్ని.
జాజికాయ అంటారు.
జాఫలం తోటి ఈ జాజికాయ తోటి కూడా మీరు ఆ చిన్న రెమెడీ చేయడం వల్ల మీకు సంబంధించిన మంచి న్యాయమైన కోరికలు అతి ఈజీగా నెరవేరుతాయి అనమాట స్వామివారి దయ వల్ల.
రైట్. సో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్ని ఒక్కసారి సంకల్పం చెప్పుకొని 3 సార్లు 3 రోజులు అన్నట్టయితే కనుక, ఇక్కడ ఎందుకు అంటే మన అరచేతుల్లో గీతలు ఉంటాయి. సో మీకు అర్థమయ్యే ఉంటుంది గురుగారు చెప్పింది. సో మన ఎనర్జీ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేసుకుంటుంది. అది తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, తీసుకెళ్లి స్టవ్ మీద కాల్చేసి ఆ పొట్టు ఎక్కడ ఎవరు తొక్కని చోట వేసేస్తే కనుక డెఫినెట్ గా 3 రోజుల తర్వాత మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది అని అంటారు.
10 రోజుల తర్వాత రిజల్ట్స్.
రైట్, అలాగే
3 days చేస్తే 10 రోజుల తర్వాత వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. స్వామివారి అనుగ్రహంతో, మంచి సంకల్పంతో మన పక్కకే భగవంతుడు మన చుట్టే ఉంటాడు, మన పక్కకే ఉంటాడు, మనకు కావాల్సింది ఇస్తుంటాడు.
ధన్యవాదాలు.
మనలోని నెగిటివ్ ఫోర్స్ తీసేస్తుంటే పోతుంటాడు. ఒక బ్రెడ్ మనం కొన్నా కూడా దానికి కవర్ తీసేస్తే మనం తినడానికి వీలు అవుతుంది. మన చుట్టూ భగవంతుడు ఉన్నా మనలో ఉన్న నెగిటివ్ తెలుతుంటే మనకు అనేది మంచి ఎనర్జీ వస్తుంటుంది. అది మనం తెలుసుకొని చేస్తుంటే సరిపోతుంది, అంతే.
రైట్. సో ఒక అద్భుతమైన రెమెడీ చెప్పారు గురువు గారు, ధన్యవాదాలు.
స్వామి శరణం, శిక్షాస్త్ర శరణం.